ఈరోజు ఆయేషా నేను ఒక గొప్ప ఆలోచనతో ఉన్నాము.
చేద్దాం, బాగా చేద్దాం, చేసి ఏదో కరెక్ట్ చేద్దాం.
ఆడవాళ్ళకి ఇష్టమైంది బొటీక్ ఒకటే కదా.
ఆడాళ్ళు మీకు జోహార్లు.
ఈ ఇంట్లో వంట అయిపోయిందా?
అంటే అది రే రామ్,
మనం అనుకున్న డిజైన్ వచ్చిందా లేదని భయపడుతూ ఉండాలి, కానీ ఇందులో యాస్టీస్గా వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది.
కత్తెర లేకుండానే లేజర్తో కట్ అయిపోతుంది. చూసే బ్లౌజ్ ఇది కూడా చెక్కలు ఇవి.
అది కూడా అవును, అవునండి.
ఇవి కూడా కట్ చేస్తుంది. మనుషుల్లో పెట్టినా కట్ చేసేలా ఉంది.
అలా అని ఎవరు పెట్టేస్తామంటే ఏ మనిషిని పెట్టేస్తాం? స్పెషల్ గా హ్యాండ్ బ్యాగ్స్
హ్యాండ్ బ్యాగ్స్ కూడా చేసుకోవచ్చు.
కూడా
లడ్డు కావాలా నాయనా?
ఒక పెద్ద మాస్టరే మన ఇంట్లో ఉన్నట్టు ఉంటుంది.
భయపడక్కర్లేదు, ఎక్కడికి వెళ్ళదు, అక్కడే
ఉంటుంది. నువ్వు అలా పట్టుకోక, బటర్ఫ్లై ఎగిరిపోతాయి ఇప్పుడు ఇవి.
మరి నీకు తెలుసు.
ఏమో నాకు ఎన్నెలు తెలిసిపోతా అంతే.
Hi everyone, welcome back to my channel Zubeda Ali. నమస్తే, అస్సలాము అలైకుం. ఈరోజు ఆయేషా నేను ఒక గొప్ప ఆలోచనతో ఉన్నాము.
చేద్దాం, బాగా చేద్దాం, చేసి ఏదో కరెక్ట్ చేద్దాం.
ఏదో బిజినెస్ చెయ్యాలి చెయ్యాలి అని ఉన్నాం మేము.
చాలా రోజుల నుండి ఆయేషా ఏదైనా చేద్దాము దీనా, ఏదైనా చేద్దాము, నీకు కూడా ఖాళీగా ఉంటున్నావు కదా అని అంటూ ఉంటే సరేలే ఏం చేద్దాం అంటే ఇంకా
లేదు, ఎప్పటి నుంచో మీరు బొటిక్ బొటిక్ అంటున్నారు.
అంటున్నాను.
ఎప్పటి నుంచో
ఆడవాళ్ళకి ఇష్టమైంది బొటిక్ ఒకటే కదా.
ఆడాళ్ళు మీకు జోహార్లు.
వెళ్దాం మరి.
వెళ్దాం.
నీ ఇంట్లో వంట అయిపోయిందా?
అంటే అది రే రామ్,
వంట అయిపోయింది. పొద్దున్నే అయిపోయింది.
ఆలోచిస్తుందంటే వంట అయిపోయింది.
<laughs> అయిపోయింది.
ఆలోచిస్తున్నావేంటి?
వంట అయిపోయింది. అయిపోయింది.
నేనైతే వంట చేయలేదు. మీ ఇంటికి ఈరోజు లంచ్కి వచ్చేస్తా.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
తప్పకుండా. ఎంత తింటారండి ఈవిడ, ఎంత తింటారు ఆవిడ తినేదని మళ్ళీ వంట.
<laughs> సరే వెళ్దామా? యా ఆయేషా వచ్చేసాము Tailortrix.
Tailortrix
ఇందులో నీకు ఒక మ్యాజిక్ మిషన్ చూపించబోతున్నాను.
చూడాలి.
నువ్వు నిజంగా
అక్కడ అంతా చెప్తే ఎప్పుడెప్పుడు వెళ్ళాలి, ఏంటా చూడాలి, ఏంటి చూడాలి అని చాలా ఎక్సైటింగ్ గా ఉంది.
ఉంది కదా నీకు చూసి నీకు రకరకాల డ్రెస్సెస్ నువ్వే.
నేమ్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది, Tailortrix అంటే
Tailortrix.
అంతే.
సరే వెళ్దాం.
హాయ్ అండి లావణ్య గారు.
హాయ్ అండి. నమస్తే.
నమస్తే అండి. మా ఆయేషా బొటిక్ పెట్టాలి అనే ఆలోచనతో ఉంది, కానీ భయపడిపోతుంది.
అవునా?
అవునండి.
మెయిన్గా
ఇప్పుడెక్కడ మాస్టర్స్ వాళ్ళందరూ మామూలుగా అసలు దొరకట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ దొరికినా సరే చాలా ఎక్స్పెన్సివ్ ఉన్నారు వాళ్ళు.
కాబట్టి ధైర్యం చెప్తారని మీ దగ్గరికి తీసుకొచ్చా.
తప్పకుండా అండి. మీరు దీంతో అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. ఒకసారి ప్రాసెస్ ఏంటో కూడా చూపిస్తాను. ఒకసారి అసలు బొటిక్ ఎలా రన్ చేసుకోవచ్చు మాస్టర్స్ లేకుండా ఒకసారి చూద్దాం.
మాస్టర్స్ లేకుండానే,
అవును.
నేను చెప్తే నమ్మలేదు కదా, ఇప్పుడు నమ్ముతావా?
మాస్టర్స్ లేకుండా బొటిక్ ఎలా నడుపుతారండి?
ఒకసారి చూద్దామండి. ఒకసారి చూస్తే ఒకసారి
యా యా.
తప్పకుండా.
అర్థమవుతుంది. ఫ్యాబ్రిక్ ఫోటో తీసి పెట్టామనుకోండి, ఆ ఫోటోతో కూడా మనం ఎలా ఉంటుందో చూసుకోవచ్చు ముందే.
ముందే చూసుకోవచ్చు.
అవును. ఆఫ్టర్ స్టిచ్చింగ్ ఎలా ఉంటుందో అంటే ఇప్పుడు మనం, అవును.
స్టిచ్ అవ్వక ముందు మనం ఓకే లుక్ ఎలా వస్తుంది.
ఇప్పుడు మనం బొటిక్‌లో ఇచ్చినప్పుడు మన డ్రెస్ ఎలా ఉంటుందో మనకు తెలీదు ఫస్ట్. ఎక్స్‌పెక్టేషన్స్ వేరేలా ఉంటుంది.
అవును, అది కుట్టి ఇంటికి వచ్చే వరకు భయమే, సెట్ అవుతుందా లేదా, ఎలా మనం అనుకున్న డిజైన్ వచ్చిందా లేదా అని భయపడుతూ ఉండాలి.
కుట్టాక వచ్చాక వేరేలా ఉంటుంది. అవునవును.
కానీ ఇందులో యాజ్ టీజ్గా వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది. ఇప్పుడు మోడల్ సెలెక్ట్ చేసుకున్నాం అనుకోండి. ఇప్పుడు ప్రిన్సెస్ కట్ సెలెక్ట్ చేసుకున్నాను. దీంట్లో ఏదైనా నెక్స్ కావాలనుకున్నా, స్లీవ్స్ కావాలనుకున్నా చేంజ్ చేసుకోవచ్చు. స్లీవ్స్‌లో ఇన్ని ఆప్షన్స్ ఉంటాయి. సో, ఏ స్లీవ్స్ కావాలో ఆ స్లీవ్స్‌తో మనం చూసుకోవచ్చు.
ఏ బాగుంది.
వావ్!
ఇవన్నీ చూసుకోవచ్చు.
యాజ్ it is ఇలాగే కట్ చేసేసిస్తారా?
ఆ! అవునండి. యాజ్ it is ఇలాగే కట్ అయిపోతుంది.
అలా క్లాత్ మనం పెట్టేయాలి మిషన్ మీద.
అవునండి. అవును.
ఓకే.
ఇప్పుడు మనం ప్యాటర్న్ ఇక్కడ కట్ ఇచ్చామనుకోండి, మిషన్‌లో కట్ అయిపోతుంది.
వా!
సెకండ్స్లో అన్నీ సెకండ్స్లోనే అయిపోతున్నాయి.
నువ్వు చక్కగా ట్రైన్ అయిపోవచ్చు వీళ్ళ దగ్గర.
మినిమం నాలెడ్జ్ లేకపోయినా చెప్తారు కదండి అన్నీని.
అవునండి. మినిమమ్ నాలెడ్జ్ ఏం అక్కర్లేదు. ఆహ్, కోర్స్ కూడా ఉంటుంది. కోర్స్ కూడా అవైలబుల్ ఉంటుంది. కొంతవరకు బేసిక్ నాలెడ్జ్ అయితే మిషన్ ప్రాక్టీస్ అవసరం. అది కూడా లేకపోతే ఒక 15 డేస్ కోర్స్ నేర్చుకోవచ్చు.
ఓ, నేర్పిస్తారు కూడా.
అవునవును.
ఇప్పుడు మిషన్ దగ్గరికి వెళ్దాం. అబ్బా! కత్తెర లేకుండానే లేజర్తో కట్ అయిపోతుంది. చూసా బ్లౌజు? వావ్ ఆయేషా, అంచులు కూడా కట్ అయిపోతున్నాయి చూసావా? నీట్గా కట్ చేసేసింది.
అది మనుషులు కూడా కట్ చేయరు అంత చక్కగా.
ఇప్పుడు ఇది ఇలా తీసుకువెళ్ళి మనం స్టిచ్ చేసేసుకోవడమే. చక్కగా అసలు కొద్ది మార్క్ చేసినట్టుంది కానీ కట్ అయిపోయింది ఆయిషా.
ఇది కట్ చేసినట్లేదు, మార్క్ చేసినట్టుంది.
చూడు ఇదిగో, అదిగో ఇదిగో,
ఏది? ఓ,
ఎక్కడికక్కడ కట్ అయిపోయింది చూసావా? లేజర్ తోటి చక్కగా
నేను ఇంకా మార్క్ చేసిందేమో అనుకున్నాను నేను, కానీ కట్ కూడా అయిపోయింది.
కట్ అయిపోయింది.
ఈ ఎక్స్ట్రా పీస్ అంతా ఇలా తీసేసుకోవచ్చు.
వావ్,
ఇది కదా, ఇది హ్యాండ్స్, ఇది బాడీ మొత్తం
చాలా బాగుంది.
ఇలా కుట్టే వాళ్ళకి కూడా ఇది కూడా వచ్చేస్తుంది, మార్కింగ్స్తో పాటే వచ్చేస్తుంది.
దేనికది కదా. మార్క్స్ కూడా వచ్చేసినవి.
సో ఆ మార్క్ మీద డాట్స్ కూడా వేసేస్తుంది.
డాట్స్ అంటారు కదా అవి, డాట్స్ కూడా వేస్తారు. డాట్స్ అవి.
చూసారా, డాట్స్ కూడా నీట్గా ఏమాత్రం తడబడకుండా. ఇది మిషన్ కొత్తగా నేర్చుకున్న వాళ్ళు కూడా కుట్టేసుకోవచ్చు.
అవును,
ఇంత నీట్గా కట్ చేసి ఉంటే మనం మెజర్మెంట్లు కానీ దేనికోసం కూడా మనం ఇబ్బంది పడనవసరం లేదు అసలు.
పడాల్సిన అవసరం లేదు.
ఎంత నీట్గా కేక్ కట్ అయినట్టు అయింది.
లేదు, మనం ఎవరైనా కట్ చేసుకుంటే కూడా కొంచెం అటు ఇటు అవుతుంది, కానీ ఇది అసలు అలా లేదు, చాలా పర్ఫెక్ట్ గా వచ్చింది.
అవుతుంది. లేదు, నిజంగా బొటిక్స్ ఎవరైనా పెట్టుకోదలిచిన వాళ్ళకి ఇది సువర్ణ అవకాశం అని చెప్పాలి. మన ఇండియాలో ఇంత టెక్నాలజీ నిజంగా గ్రేట్ కదా.
చాలా చాలా గ్రేట్.
ఈ బోర్డు చాలా బాగుంది. ఇంత నీట్గా ఎక్కడ చేయించారు అంటే వీళ్ళు ఒక విషయం చెప్పారు, ఇది కూడా ఇందులోనే పెట్టి సాఫ్ట్వేర్ సహాయంతోనే కట్ చేశారంట. అసలు ఏంటండి, నేను క్లాత్సే అనుకున్నాను, ఇవి కూడా కట్ చేయొచ్చా?
అవునండి, అవి కూడా కట్ చేసుకోవచ్చు.
బా, A to Z అన్నీ
అవునండి, ఇలాంటివే కాకుండా దీంట్లో మిషన్ ఖాళీ ఉన్న టైంలో ఇంకా ఇంకా కొన్ని కట్ చేసుకోవచ్చు, అవి కూడా చూద్దాము.
ఇంకా వెరైటీస్ ఉన్నాయి.
ఉన్నాయి, ఇంకా
అవును,
ఒక మిషన్ తోటి అన్ని
ఉన్నాయి అంటే
అన్నీ చేసుకోవచ్చు.
రకాలు చూద్దాం పద.
ఇంకేమున్నాయో చూద్దాం.
నేను Tailortrix అనగానే అనుకున్నాను ఇంకా చాలా చాలా రకాలు చేసుకోవచ్చేమో అని కొంచెం వచ్చింది ఐడియా.
అవును, ట్రిక్స్ అనగానే అర్థమైంది, ఇక్కడ థాట్ వచ్చింది.
ఏమండి, ఇవన్నీ కూడా ఆ మిషన్లోనే మనం పెట్టేసి స్టిచ్ చేసేసుకోవచ్చు.
అవునండి, పెట్టి చేసినవి. అవును,
ఓకే, ఇదండి,
అది కూడా మిషన్లోనే కట్ చేసుకోవచ్చు.
ఇది కూడా చెక్కలు ఇవి.
అది కూడా. అవును అవునండి,
ఇవి కూడా కట్ చేస్తుంది దాంట్లో, మనుషుల్లో పెట్టినా కట్ చేసేలా ఉంది.
అలా అని ఎవరు పెట్టేస్తామంటే ఏ మనిషిని పెట్టేస్తాం?
పెట్టు.
కానీ అద్భుతం అండి నిజంగా. ఈ ఫ్లవర్ డిజైన్ కూడా బాగుంది కదా ఐషా.
బాగుంది, చాలా బాగుంది.
అది కూడా మిషన్లో కట్ చేసిందే అండి.
ఏంటి
ఇది కూడా
అది కూడా.
ఈ ఫ్లవర్స్ కూడా మనం చేసుకోవచ్చు అందులో.
అవును, చేసుకోవచ్చు.
అంటే ఈ ఫ్లేవర్స్ అది కూడా అనుకుంటా,
ఇవి చిన్నవి ఈ ఫ్లవర్స్ కూడా.
అవి కూడా చేసుకోవచ్చు, ఇవి కూడా చేసుకోవచ్చు,
ఓకే
ఇవన్నీ దాంట్లో చేసుకోవచ్చు,
దాంట్లో చేసుకోవచ్చు.
ఓకే, ఓన్లీ స్టిచ్చింగ్ పర్పసే కాకుండా డిజైనింగ్ పర్పస్లో కూడా మనం దాన్ని యూజ్ చేసుకోవచ్చు.
దాన్ని డిజైన్ చేసుకోవచ్చు. మనం ఎలా డిజైన్ చేస్తే అలా వస్తుంది అది అవుట్పుట్, అంతే.
ఓకే, వస్తుంది.
సో, ఈ మిషన్‌తో పాటు మేమిచ్చేది బ్లౌజెస్, చుడిదార్స్, కిడ్స్ వేర్ 3 ఇచ్చేస్తామండి. అంటే లేడీస్ వేర్ చేసుకోవాలనుకుంటే ఆ 3 ఇస్తాము.
హుహు. హుహు.
లేదు జెంట్స్ వేర్ చేసుకోవాలనుకుంటే మెన్స్ యూనిఫార్మ్స్, కిడ్స్ బాయ్స్ ఇవన్నీ కూడా చేసుకోవచ్చు.
హ్మ్. అంతా మీ మీ దగ్గరున్న సాఫ్ట్‌వేరే.
ఆ! సాఫ్ట్‌వేర్సే ఉంటాయి.
ఓకే. హుహు.
ఇవే కాకుండా మిషన్ ఖాళీ ఉన్న టైంలో ఇంకేమన్నా బిజినెస్ చేసుకోవాలంటే అలా కూడా చేసుకోవచ్చు దీంట్లో.
హుహు. ఏం బిజినెస్ చేసుకోవచ్చండి దాంట్లో?
ఇది లైట్ బోర్డ్స్ చేసుకోవచ్చండి. ఇలా మెయిన్ కాన్సెప్ట్ సైన్ బోర్డ్స్ చేసుకోవచ్చు.
ఆ! హుహు.
సైన్ బోర్డ్స్ కూడా.
సైన్ బోర్డ్స్ కూడా.
నేనిక్కడ ఈ రూమ్‌లోకి రాగానే మీకొకటి అడగాలి. మీకు బొమ్మలంటే ఇష్టమా? ఏంటి ఇక్కడ ఇదంతా ఏంటండి?
లే
మీకు చాలా ఇష్టం.
ఇవి కూడా కట్ చేసుకోవచ్చండి మిషన్‌లో.
ఇవి కూడా కట్ చేసుకోవచ్చు కదా!
అవి కూడా కట్ చేసుకోవచ్చు. దీని సాఫ్ట్‌వేర్ కూడా
అంటే మనం ఒక్కటే చేసుకోకలేదు. బిజినెస్ మనం ఆల్ పర్పస్
ఆ!
ఆ!
బిజినెస్ చేసుకోవచ్చు.
అవునవును. చేసుకోవచ్చు. ఈ కటింగ్స్
ఓకే.
మనం బొటికే అవసరం లేకుండా గిఫ్ట్
కూడా ఉంటాయి.
ఆ!
ఆర్టికల్స్, సైన్ బోర్డ్స్ ఇంకా
ఆర్టికల్స్ అవునవును. అవును. ఇప్పుడు బొటిక్స్ పెట్టాలనుకుంటే ఇంకేదైనా గిఫ్ట్ చేయాలనుకున్నాము, ఏదైనా ఫంక్షన్స్ వచ్చాయి.
హ్మ్.
అలాంటి వాళ్ళకి కూడా మనం ఎన్‌గ్రేవింగ్ చేయొచ్చు.
హ్మ్.
అలా ఫోటోస్ మన ఫోటోస్ అప్‌లోడ్ చేసుకొని
ఏంటి ఈ సాఫ్ట్‌వేర్ తోటి ఇది కూడా
అది కూడా.
అది కూడా చేసుకోవచ్చు.
ఓకే.
ఇలా ఇంకా వాల్ క్లాక్స్ కానియండి, గిఫ్ట్ ఆర్టికల్స్ ఏవైనా కూడా చేసుకోవచ్చు.
అది కూడానా అండి?
అవి కూడా చేసుకోవచ్చు.
అది కూడా.
ఇది కూడా అందులోనే కట్ అయిపోయింది. ఇందులో ఏంటి మనం Wall clock.
వాల్ క్లాక్ అండి. wall clock పెట్టుకోవడానికి.
Okay. ఓకే. ఆ! ఇవేంటండి? ఇవి కూడా అందులోనే కట్ చేసారా?
ఆ! అవి కూడా కట్ చేసుకోవచ్చు.
ఈ
ఇలాంటి అలా ఫ్లవర్స్ కూడా కట్ చేసుకోవచ్చు. దాన్ని జస్ట్ కొంచెం యాడ్ ఆన్ ఉంటుంది.
ఆహా!
అది హీట్ మిషన్ అని. దాన్ని తీసుకుంటే అవి కూడా కట్ చేసుకోవచ్చు. మెయిన్ హ్యాండ్ బ్యాగ్స్ కూడా చేసుకోవచ్చు.
స్పెషల్‌గా హ్యాండ్ బ్యాగ్స్.
హ్యాండ్ బ్యాగ్స్ కూడా.
లడ్డు కావాలా నాయనా?
మీరు ఒక్కొక్కటి, ఒక్కొక్కటి ఇంకా చెప్తూనే ఉన్నారు.
వావ్!
ఇది నాన్ స్టాప్ ఉంది ఇది.
ఆ! హ్యాండ్ బ్యాగ్స్ కూడా చేసుకోవచ్చు.
ఆ!
ఆ కటింగ్స్ కూడా అవైలబుల్ ఉంటాయి.
హ్మ్. ఉంటాయి అందులో. ఓకే.
ఇలా చేసుకోవాలనుకున్నామండి కటింగ్స్ ఇవి కూడా చేసుకోవచ్చు.
ఓకే.
ఓహ్!
చున్నీ అందులో పెట్టేసి మనం ఆ సాఫ్ట్‌వేర్‌ని పెట్టేస్తే ఇలాగే కట్ అయిపోతుంది.
అవునవును. కట్ అయిపోతుంది.
ఎంత డెలికేట్‌గా అనిపిస్తుంది కదా! అంత ఎలా జాగ్రత్తగా కటింగ్ అయిందో అనుకున్న.
హ్మ్. ఏదైనా సరే సిస్టమ్‌లో మనం మొత్తం అప్‌లోడ్ చేసి దానికి సెట్ చేస్తే అయిపోతుందా అండి?
వావ్!
కటింగ్ అంతాను మొత్తం.
ఆ! అవునండి. అంతే. అంతే అయిపోతుంది.
సెకండ్స్‌లో అయిపోతుందసల.
ఇంకొకటి ఫ్యాబ్రిక్ పెయింటింగ్‌కి స్టెన్సిల్స్ కూడా కట్ చేసుకోవచ్చు.
ఓహ్!
సో, స్టెన్సిల్ కట్ చేసుకొని ఇప్పుడు నేనిక్కడ పెయింటింగ్ వేయాలనుకున్నాను.
హ్మ్.
స్టెన్సిల్ పెట్టుకొని కట్ దాన్ని పెయింటింగ్ చేసుకోవచ్చు. సో, అలాంటి కటింగ్స్ కూడా చేసుకోవచ్చు.
ఓకే.
ఓకే.
పెయింటింగ్ వైస్ కూడా వెళ్ళొచ్చు ఇందులో.
ఇట్లా పెయింట్ ఏసిస్తదా అది?
నో అండి. మనం స్టెన్సిల్ డిజైన్ కట్ చేసుకొని మనం దాన్ని దీని పైన పెట్టుకొని డ్రా చేసుకోవచ్చు.
డిజైన్ దానికొద్ది.
ఓహోహో!
ఓహ్!
అంటే ఇప్పుడు మనకు డ్రాయింగ్స్ రావు.
హ్మ్.
అయినా శారీ పెయింటింగ్ వేయాలనుకుంటున్నాము.
వేయాలనుకుంటుంది.
అవును.
అలాంటి వాళ్ళకి చేసుకోవచ్చు అనమాట.
ఓకే.
అన్ని మార్కింగ్స్‌తో పాటు వచ్చేస్తున్నాయి కాబట్టి స్టిచ్చింగ్‌కి కూడా ఈజీ అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
కుట్టేటప్పుడు కూడా.
ఏదైనా కట్ చేయడమే మనకు కొంచెం కష్టం.
హ్మ్.
అవునవును.
స్టిచ్చింగ్ అనేది ఎవరైనా స్టిచ్
కష్టం.
ఇప్పుడు మనం దాని మీద మార్క్స్ ఉన్నాయి కాబట్టి టైలర్ కూడా డైరెక్ట్
చేసేస్తున్నారు.
హ్మ్.
ఆ!
కట్ చేసి
వేసుకోవచ్చు.
ఈజీగా ఉంటుంది.
అవునవును.
మెజర్‌మెంట్ కూడా కరెక్ట్‌గా ఉంటుంది కాబట్టి
కుట్టేయొచ్చు.
ఏదైనా నేర్చుకోవాలి అంటే నేర్చుకోవాల్సింది దీంట్లో మెజర్‌మెంట్స్ తీసుకోవడం ప్రాపర్‌గా నేర్చుకొని ఇవ్వాలి.
హ్మ్. హుహుహు. ఆ సాఫ్ట్‌వేర్‌లో. ఓకే.
సాఫ్ట్‌వేర్‌లో మెజర్‌మెంట్స్ పక్కాగా ఇచ్చారంటే ఎగ్జాక్ట్‌లీ మనకు ఫిట్టింగ్ వచ్చేస్తుంది.
ఉండాలి. హుహు. హుహు. హుహు.
కుట్టేటప్పుడు కూడా అంతే కదా! మెజర్‌మెంట్స్ కరెక్ట్‌గా
హ్మ్.
అవును.
తీసుకోవాలి. కరెక్ట్‌గా తీసుకునే కుట్టాలి.
కుట్టారు. ఇప్పుడు ఎక్కువగా బడ్జెట్ పెట్టలేని వాళ్ళకి తక్కువ బడ్జెట్‌లో కూడా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలి అంటే మీ దగ్గర
స్టార్టప్ బిజినెస్ అలా ఏమైనా ఉందా?
ఆ! ఉన్నాయండి. ఆప్షన్స్ కూడా ఉన్నాయి.
హుహు.
ప్రింటర్స్ ఉంటాయి. 2 టైప్స్ ప్రింటర్స్ ఉంటాయి.
హుహు. హుహు.
ఒకటి 15 బై 12 పేపర్ వచ్చే ప్రింటర్ ఒకటుంటుంది. ఎప్సన్ ప్రింటర్.
హ్మ్.
హుహు.
ఇంకొకటి ప్లాటర్ ప్రింటర్ ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు మరి మీరు సాఫ్ట్‌వేర్ ఇస్తారు.
హ్మ్.
ఓకే. ఆ మెషిన్స్ మనం బయట తీసుకోవాలా?
హ్మ్.
అది కూడా మీరే ప్రొవైడ్
లేదండి. మా
హ్మ్.
చేస్తారండి?
దగ్గర అవైలబుల్ ఉంటాయన్నీ.
ఆహాహా! ఆ రెండు మీరే ఇస్తారు.
మిషన్‌తో పాటే సాఫ్ట్‌వేర్స్ ఇస్తాము. అవును.
హుహుహు. చాలా మంచిగా నచ్చింది.
ఆ!
సాఫ్ట్‌వేర్ మీ దగ్గరుండి ఆ నాలెడ్జ్ లేకపోయినా మీరు ఒక 15 డేస్‌లో అంతా నేర్పించేస్తామంటున్నారు. ట్రైనింగ్ ఇచ్చేస్తారు.
అవునండి. అవును.
మంచిగా ఇంకేం కావాలి?
ఇంకేముంది? అంతే.
కదా! సాఫ్ట్‌వేర్ తెచ్చేసుకొని మనం ఎలా ఎలా అనుకోకుండా ట్రైనింగ్ కూడా ఇక్కడే ఉంటుంది కాబట్టి హ్యాపీగా,
ఇంకేం కావాలి అంతే.
మిషన్ తీసుకోకుండానే ట్రైనింగ్ చేసి అప్పుడు తీసుకోవాలనుకున్నా కూడా 15 డేస్ ట్రైనింగ్ కోర్స్ ఉంటుందండి.
ఈజీగా.
15,000 ఉంటుంది.
హ్మ్.
కోర్స్ నేర్చుకొని కూడా తీసుకోవచ్చు.
ఓకే.
మీకసలు వాళ్ళకి వర్క్ అవుతుందా లేదా తెలుసుకొని కూడా
ఆహాహా! అది కూడా మీరు
ఆ!
తీసుకోవచ్చు.
నేర్పిస్తారు.
అవును.
ఓకే. మిషన్ కోర్స్ కూడా నేర్పిస్తారు.
ముందే ట్రైనింగ్ ఓకే. ముందే ట్రైనింగ్ చేసి కూడా మనం చూసుకొని మనకు నచ్చితే తీసేసుకోవచ్చు.
అవును. తీసుకోవచ్చు.
ఓకే. ఇలా నచ్చకపోవడంలో లేదు.
అదే అంటున్నా. ఇక్కడ జీరో నాలెడ్జ్‌తో వచ్చినా సరే మొత్తం కంప్లీట్ నాలెడ్జ్‌తో బయటికెళ్తాం.
హ్మ్.
హ్మ్.
యాహ్!
ఆ! నేర్చుకోవచ్చు ఈజీగా.
అంతే కదా!
నాలాగా నాలెడ్జ్ లేకపోయినా సరే ఇలా నాలెడ్జ్ తోటి బయటికెళ్తాం.
మీకు మిషన్ గురించి కొంచెమన్నా నాలెడ్జ్ ఉంది.
<laughs> <laughs> ఇప్పుడు ఈ సాఫ్ట్‌వేర్‌కి ఎంత బడ్జెట్ తోటి స్టార్ట్ చేయొచ్చు?
నాకు అది కూడా లేదు.
లేజర్ మిషన్ అండ్ సాఫ్ట్‌వేర్స్ అయితే గనక 6,00,000 ప్లస్ జీఎస్టీ ఉంటుందండి.
హుహు.
హుహు.
7,08,000 అవుతుంది.
హుహు.
18% జీఎస్టీ బ్యాంక్ త్రూ అయితే.
ఓకే.
హుహుహు.
అదే ప్రింటబుల్ సాఫ్ట్‌వేర్స్ 2 చిన్న ప్రింటర్ అయితే 1,20,000 ఉంటుంది.
హ్మ్. హుహు.
ప్లాటర్ ప్రింటర్ అయితే 1,50,000 ఉంటుంది.
హ్మ్.
దానికి కూడా మీరు ట్రైన్ చేస్తారా అండి?
అవునండి.
దానికి కూడా చేస్తారు కదా!
అన్నిటికి ట్రైనింగ్ ఇస్తాము.
హుహు.
మా పర్సనే వెళ్ళి అక్కడికి ఇన్‌స్టాల్ చేసి ట్రైనింగ్ ఇచ్చేసొస్తారు.
ఒక పెద్ద మాస్టరే మన ఇంట్లో ఉన్నట్టు ఉంటుంది.
ఉంటుంది.
<laughs> యాహ్!
భయపడక్కర్లేదు. ఎక్కడికి వెళ్ళదు. అక్కడే ఉంటది.
ఉంటుంది. ఇప్పుడు సడెన్‌గా మెషిన్ ఆగిపోయింది. ఏదైనా ప్రాబ్లమ్ వచ్చింది. అప్పుడు ఎలా మీరే దానికి చూస్తా
ఆ! సడెన్‌గా ప్రాబ్లమ్ ఏదైనా వచ్చిందంటే ఇంజినీర్ అవైలబుల్‌లోనే ఉంటారండి. కాల్ చేస్తే గైడ్
ఉంటారు.
సర్వీసింగ్ మీరే ఇస్తారు.
చేసేస్తారు.
సర్వీసింగ్. ఓకే.
నో, ఈ పెద్దగా మెయింటైన్ చేయాల్సిన మిషన్స్ ఏం కాదివి.
హ్మ్.
హ్మ్.
సింగిల్ ఫేస్ కరెంట్‌తోనే యూజ్ అయ్యే మిషన్స్. మన కరెంట్ బిల్ కూడా పెద్దగా వచ్చేదేమి ఉండదు దాంట్లో.
ఓకే. ఓకే. చిన్న ప్రింటర్ అది అన్నారు.
నాకైతే బా నచ్చింది.
కట్ చేసేది చిన్నది అన్నారు గదా!
హ్మ్.
అది ఒకసారి చూపిస్తారా?
చూపిస్తారా?
అవునండి. చూపిస్తాను.
అది కూడా ఒకసారి చూపించండి. అది చూడలేదు.
అవునా?
హుహుహు.
<laughs>
ఈ మిషన్ మీదే ఇది కూడా చూడండి చక్కగా ఇదంతా కూడా ఇలా ఇలా కటింగ్ కూడా అయిపోతుందంట సాఫ్ట్‌వేర్ సహాయంతోటి ఇది కూడా.
ఇది కూడా.
కదా! అదే చెప్తున్నాను. ఇది బటర్‌ఫ్లై కూడా చాలా చూడండి చక్కగా కట్ చేసి.
ఇది అదే అనుకుంటా. ఓకే ఓకే, ఇది కట్ చేసి దాన్ని పెట్టినట్టున్నారు.
నువ్వు అలా పట్టుకోకు, బటర్‌ఫ్లైలు ఎగిరిపోతాయి ఇప్పుడు ఇవి.
అయ్యో,
మరి నీకు తెలుసు. ఏమో నాకు ఎన్నెళ్ళు తెలిసిపోతా అంతే.
ఇది ఇలా కట్ చేసి దానికి పెట్టారు కదా.
పెట్టారు.
ఇదిగో 120 కదా, 150 కదా, కాస్ట్లీ బోల్.
యాహ్! ఇది 120, 1,20,000 ఇది. ఇలా ఇందులో ప్రింట్ వచ్చేస్తుంది. మనం ఈ ప్రింట్ ఎలా ఉందో అలాగే కట్ చేసుకొని బ్లౌజ్ క్లాత్ మీద పెట్టి కట్ చేసేసుకోవాలి.
క్లాత్ మీద పెట్టి కట్ చేసుకోవాలి కదా
ఎక్కడ ఎలా కుట్టాలో చూడ, మార్క్స్ కూడా చక్కగా వచ్చేసింది.
మనం.
ఓకే.
పెద్దది
పెద్దది.
ఇలా మొత్తం 50.
దీని కాస్ట్ 1,50,000. ఓకే. ఈ మిషన్స్ అన్ని మీ దగ్గరే తీసుకొచ్చి మీ దగ్గర అవైలబుల్‌గా ఉన్నాయి కదా?
అవునండి. మా దగ్గర అవైలబుల్ ఉంటాయి అన్నీ.
ఓకే.
మిషన్స్ అన్ని వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి.
ఓకే.
ఎవరికి కావాలన్నా ఇప్పుడే ఆర్డర్ పెట్టుకోండి.
హుహు. బావుంది. ఈజీగా ఈ మార్క్స్ ఎలా ఉన్నాయో అలాగే మనం కట్ చేసేసుకొని, ఇవి పీసెస్‌ని మనం బ్లౌజ్ పీస్ మీద, డ్రెస్ మీద పెట్టేసుకొని అలాగే మెజర్‌మెంట్ తోటి కట్ చేసేసుకోవచ్చు.
అంటే దాంట్లో
CO2 laser machine 3 years నుండి యూజ్ చేస్తున్నాను. ఇప్పటివరకు ప్రాబ్లం ఏం రాలేదు. సర్వీస్ అయితే చాలా బాగుంది. టెక్నీషియన్ కూడా సపోర్ట్ చాలా బాగుంటుంది. చూడండి కటింగ్ కూడా ఇప్పటికి కూడా ఎలా కటింగ్ అవుతుంది అనేది చూస్తున్నారు కదండి. ఇప్పుడు నేను కటింగ్ పెట్టాను, కిచెన్స్ కటింగ్ పెట్టాను. మన దగ్గర అన్ని రకాల షీట్స్ కటింగ్ అవుతాయి. అక్రలిక్ షీట్స్, వుడ్ షీట్స్ కూడా కటింగ్ అవుతాయి. వన్ టైమ్కే కటింగ్ అయిపోతుందండి. 3 ఇయర్స్ నుండి మెయింటైన్ చేస్తున్నాను. సర్వీస్ అయితే చాలా బాగుంది. చూడండి, ఇది గ్రాప్ అండి, కటింగ్ గ్రాప్. మనం మెమోంటోస్ కూడా ఎంగ్రేవింగ్ చేసుకోవచ్చు అండి. ఇలా కస్టమైజ్డ్ మెమోంటోస్, అక్రలిక్ మెమోంటో అంటారండి ఇది. మార్కెట్లో వీటికి డిమాండ్ ఎక్కువ ఉంది. ఈ ప్రొడక్ట్స్ చూస్తున్నారు కదా, ఈ ప్రొడక్ట్స్ అన్ని మనం మిషన్ త్రూ చేసినాయండి, కస్టమైజేషన్. చూడండి అవుట్పుట్ కటింగ్ చాలా బాగా వస్తుంది. ఇవి వచ్చేసి అక్రలిక్స్ అండి. ఇది కూడా మనం మిషన్ ద్వారానే చేయడం జరిగింది. క్వాలిటీ చూడండి ఎలా వచ్చిందో. 3 ఇయర్స్ అయినా కూడా ఇప్పటికీ ప్రాబ్లం ఏం రాలేదు. అండ్ ఇది వచ్చేసి వుడ్ ఎంగ్రేవింగ్ అండి. ఈ క్వాలిటీ కూడా చాలా బాగా వస్తుంది. మన మిషన్ త్రూ ఈ లైటింగ్స్ కూడా చేసుకోవచ్చు, కస్టమైజేషన్ లెటర్స్.
కొత్తగా బొటిక్ పెట్టుకోవాలనుకునే వాళ్ళు, ఆల్రెడీ బొటిక్ పెట్టి ఉన్న వాళ్ళు కూడా హాయిగా ఈ సాఫ్ట్‌వేర్‌ని యూజ్ చేస్తే చాలా ఈజీగా, చాలా మ్యాజిక్‌గా వాళ్ళ వర్క్ అయితే సులువుగా అయిపోతుంది. మాస్టర్ సహాయం లేకుండానే. మాకైతే చాలా బాగా నచ్చింది.
మేమైతే బిజినెస్‌కి రెడీ. మీరు కూడా బిజినెస్‌కి రెడీ అవ్వండి.
అవ్వండి. తప్పకుండా ఈ సాఫ్ట్‌వేర్‌ని యూజ్ చేయండి. ఇదైతే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి ఇందులో. ఒక్కటి కాదండి బాబు, చాలా రకాలు ఇది యూజ్ చేసుకోవచ్చు.
హ్మ్. ఒక బిజినెస్సే కాదు.
ఒక్క బిజినెస్సే కాదు, టాయ్స్ గానీ, అసలు ఈ చెక్కని కూడా కట్ చేసేసిందంటే అసలు నేను ఆశ్చర్యపోయాను.
మనము అన్ని రకాలు చాలా బిజినెస్‌లు చేసుకోవచ్చు.
ఇంకొకటి, ఈ మిషన్ తీసుకోలేని వాళ్ళు చిన్నవి కూడా ఉన్నాయి.
ఆ!
1,20,000 నుండే మన బిజినెస్ కూడా ఇక్కడ స్టార్ట్ చేసేసుకోవచ్చు ఈ సాఫ్ట్‌వేర్ తోటి.
స్టార్టప్ అనేవాళ్ళు
మీరు కూడా ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ ఉంది, ఏమైనా డౌట్స్ ఉన్నా సరే అడిగి
కాల్ చేసి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే చాలా బాగా క్లియర్ చేస్తారండి వీళ్ళు.
<laughs> తప్పకుండా యూజ్ చేయండి, తప్పకుండా కాల్ చేయండి. ఓకే ఆయిషా,
ఎందుకంటే మేము కూడా చాలా క్వెషన్స్ అడిగాం. ఏవి విసుక్కోకుండా చెప్పారు సమాధానం.
ఇంకా అడగండి, ఇంకా మీ డౌట్స్ అడగండి అంటున్నారు.
ఆ! ఇంకా అడగమంటున్నారు.
మాకే ఇంకా అడగటానికి ఏమున్నాయని ఆలోచించ
<laughs> బిజినెస్ అని దీంట్లో వస్తారు. కానీ 4 చేసుకోవచ్చు మనం.
చేసుకోవచ్చు, అన్ని ఆప్షన్స్ ఉన్నాయి ఇందులో. ఓకే ఆయిషా, మనం హ్యాపీ ఇక్కడికి వచ్చినందుకు.
మనం స్టార్ట్ చేసేసుకుందాం బిజినెస్ అయితే.
స్టార్ట్ చేయాలి, నువ్వే నా డిజైనర్వి, నా డ్రెస్సెస్ అన్నీ కదా, భయం లేదు.
తప్పకుండా. ఇప్పుడు నాకసలు ఏది ఇంకా డౌట్ లేకుండా, భయం లేకుండా చేస్తాం.
<laughs> వావ్! ఇలాగే మీరు కూడా ఆయిషా లాగా ధైర్యంగా ముందుకు రావచ్చు. ముందుగా ఇక్కడ మనం లావణ్య గారికి thanks చెప్పుకుందాం.
వచ్చేయండి. అవునండి. Thank you so much Lavanya గారు.
Thank you so much Lavanya గారు. <laughs> ఓకే అండి, బాయ్.
బాయ్.